Hello guys, welcome to Mee Telugu Ammai. Video చూస్తున్న వాళ్ళంతా ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, సో that కొంచెం ఎక్కువ మందికి వీడియో షేర్ అవుతుంది. మనీతో కొనలేనిది మంచి ఆరోగ్యం, ఎప్పటికీ తీర్చలేనిది తల్లి రుణం, లైఫ్ లాంగ్ మరువలేనిది తండ్రి పడ్డ కష్టం. పొరుగు వ్యక్తికి దొరికింది కదా అని తోటి వ్యక్తి ఈర్ష్య చెందని ఒకే ఒక్క విషయం మరణం. బంధం అనేది ఒక మొక్క లాంటిది. దానికి ప్రేమతో నీరు పోస్తే మాత్రమే అది పెరుగుతుంది. నిర్లక్ష్యం చేస్తే అది క్రమంగా చనిపోతుంది. ఏదైనా సాధించాలంటే ముందు మనలో నేర్చుకునే ఆసక్తి ఉండాలి. బాధ్యతలు ఎప్పుడూ బరువుగానే ఉంటాయి. సమర్థులు మాత్రమే వాటిని సక్రమంగా నిర్వహించగలరు. సొంతం కాని వాటిపై అత్యాస, సొంతమైన వాటిపై నిర్లక్ష్యం రెండూ డేంజరే. బరువులు మోసేవాడి కంటే బాధ్యతలు తెలిసినవాడే గొప్పవాడు. మనీ ఉన్నవాడి కంటే మర్యాద తెలిసినవాడే గొప్పవాడు. మనీతో చేసేది మాత్రమే సహాయం కాదు, మనసు ఉండాలే కానీ కొన్ని మంచి మాటలతో కూడా ఎంతోమందికి సహాయపడవచ్చు. ఎదుటివారిలో లోపాలు ఉంటే చెప్పాలి కానీ లోకువ చేసి మాట్లాడకూడదు. ఈ సొసైటీలో ఎవ్వరూ పర్ఫెక్ట్ కాదు. మంచి ఆలోచనలు నీకు ఆరోగ్యాన్ని ఇస్తాయి. చెడు ఆలోచనలు నీకు కొత్త రోగాల్ని తెచ్చిపెడతాయి. అందుకే మంచిగా ఆలోచిద్దాం, నిత్యం ఆరోగ్యంగా ఉందాం. నీ లైఫ్లో ఎక్కి వచ్చిన మెట్లని, నడిచి వచ్చిన దారిని ఎప్పటికీ మరవకు. అలా మరిచావంటే నీ ఆనవాళ్ళు నీ చేతితోనే తుడిచినట్టు అవుతుంది, గుర్తుపెట్టుకో. నీటిలో పడవ ఉండాలి కానీ పడవలో నీరు ఉండకూడదు. అలాగే జీవితంలో జ్ఞాపకాలు ఉండాలి కానీ జ్ఞాపకాలు మాత్రమే జీవితం కాకూడదు. ఒక మంచి పుస్తకం, ఒక మంచి వ్యక్తి అంత తొందరగా అర్థం కారు, లోతుగా చదవాల్సిందే. సుఖదుఖాలు అనేవి రెండు మన జీవితంలో భాగం. వాటి నుండి నేర్చుకుంటూ ముందుకు సాగిపోతూ ఉండాలి. అదృష్టంతో వచ్చింది అహంకారాన్ని కలిగిస్తుంది. తెలివితో సంపాదించింది సంతోషాన్నిస్తుంది. కష్టపడి సంపాదించింది సంతృప్తినిస్తుంది. సులువుగా దొరికేది ఏదైనా విలువ తక్కువగానే ఉంటుంది. కష్టపడి సాధించుకున్న దానికే విలువ ఎక్కువ. అది బంధమైనా, బాధ్యతైనా, డబ్బైనా.
నిజమైన బంధంలో నమ్మకం ఒక మూలస్తంభం. అది కదిలితే ఆ బంధం నిలబడదు. 10 మంది కూర్చుని ఒకరి గురించి చెడుగా మాట్లాడడం కంటే ఒంటరిగా కూర్చుని ఒక మంచి పుస్తకం చదవడం మేలు. ఒక వ్యక్తికి పొగరు ఉన్నా పర్వాలేదు, కానీ నటన మాత్రం ఉండకూడదు. కలుపుగోలుగా ఉండకపోయినా పర్వాలేదు, కానీ కల్తీ మనస్తత్వం ఉండకూడదు. ఏమీ లేనప్పుడు అన్నీ ఉన్నట్టుగా ఉండండి, అన్నీ ఉన్నప్పుడు ఏమీ లేనట్టుగా ఉండండి. ఇదే మనిషి మనుగడకు రహస్యం. అర్థం చేసుకునే తోడు ఉంటే అరణ్యం కూడా ఆనందంగా ఉండవచ్చని నిరూపించిన జంట సీతారాముల జంట. సమస్యను చిరునవ్వుతో ఎదిరించిన వాడే లక్ష్యాన్ని చేరుకుంటాడు. నీవు సంపాదిస్తున్నప్పుడు పలు రకాల వాళ్ళు నీకు పరిచయం అవుతారు. అదే 10 రూపాయలు అప్పు అడిగినప్పుడు పరిచయస్తులు కూడా పరాయి వారిలా నీకు దూరంగా ఉంటారు. గుర్తుంచుకో, ఎవరినైనా సరే 10 మందిలో మెచ్చుకో. అవసరమైతే ఏకాంతంగా ఉన్నప్పుడు మాత్రమే మందలించు. 10 మందిలో ఎవరినైనా తక్కువ చేసి మాట్లాడుకో. ప్రశ్నిస్తే ద్వేషించినట్టు కాదు, విమర్శిస్తే దూషించినట్టు కాదు. ప్రశ్నలు విమర్శలు ఉన్నప్పుడే కొత్త విషయాలు నేర్చుకోగలవు. ఏ బంధమైనా అనుబంధం, నమ్మకం, గౌరవం, ప్రేమ మీద ఆధారపడి ఉంటాయి. ఇందులో ఏ ఒక్కటి తక్కువైనా ఆ బంధం నిలబడలేదు. భార్య లోపాన్ని ఇతరుల ముందు వెక్కిరించకూడదు. అలాగే భర్త అసమర్థుడు అని ఇంకొకరి ముందు నిందించకూడదు. గర్వం ఒక్కటి చాలు లైఫ్ సర్వనాశనం అయిపోవడానికి. ధైర్యం ఒక్కటి చాలు లైఫ్లో ఏదైనా గెలిచి చూపించడానికి. మనిషి జీవితం అనేది ఒక ప్రయోగశాల లాంటిది. ఎన్ని కొత్త ప్రయోగాలు చేస్తే జీవితం అంత కొత్తగా అందంగా కనిపిస్తుంది. తెలివిగా మాట్లాడడం గొప్ప విషయం కాదు, తెలిసినంత అవసరమైనంత మాత్రమే మాట్లాడడం గొప్ప విషయం. నలుగురికి సహాయం చేసే గుణమే నీదైతే నువ్వు ఏ గుడికి వెళ్ళనవసరం లేదు. నువ్వు నమ్మే దైవం నిన్నే వెతుక్కుంటూ నీ ఇంటికే వస్తాడు. ఈ రోజుల్లో తప్పు చేస్తున్న వారిని తప్పు చేస్తున్నావు అని అనడం చాలా పెద్ద తప్పైపోతుంది.
కాలం ఉన్నప్పుడే కలిసి ఉండాలి. కాలం దాటిపోయాక ఎంత కలవరించినా ఎవ్వరూ తిరిగిరారు. ఎంత కోరుకున్నా కలిసి ఉండలేరు. మీరు తల వంచితే ఈ లోకం మీ తల మీద కాలు పెడుతుంది. అదే మీరు తల ఎత్తితే ఈ లోకం మీ ముందు తల వంచుతుంది. భయాన్ని జయిస్తే విజయం మీదే అవుతుంది. నిన్ను కన్నవారిని ఒంటరి చేసి నువ్వు కన్నవారితో సంతోషంగా ఉంటున్నానని అనుకోకు బ్రదర్. రేపు నీ కన్నవారు నిన్ను ఒంటరిని చేసి వారు కన్నవారితో సంతోషంగా ఉంటారు. రేపు నీ స్థానం ఇదేనని గుర్తుపెట్టుకో. తోటివారిని కించపరిచి తమని గొప్పగా చూపించుకోవడం బలహీనుల లక్షణం. వారు బాగుంటే చాలు మనకు మంచి జరుగుతుంది అనుకోవడం బుద్ధిమంతుల లక్షణం. ఈ సొసైటీలో ఎలా బ్రతకాలి అనేది మనకు ఏ పాఠశాల నేర్పించదు. మన చుట్టూ సొసైటీలో జరిగేది చూస్తూ మనకు మనమే నేర్చుకోవాలి. నిజమైన ప్రేమలో కోపాలు తాపాలు ఎక్కువ. వాటిని అర్థం చేసుకున్న వాళ్ళకన్నా తట్టుకోలేక విడిపోయిన వాళ్ళే ఎక్కువ. చెప్పే మనిషి ఉన్నప్పుడు వినాలనిపించదు, వినాలని ఉన్నప్పుడు చెప్పే మనిషి ఉండడు. ఈ విషయం నీకు ఏదో ఒక రోజు అర్థమవుతుంది. డబ్బులిచ్చి చూడు, తీసుకున్న వాళ్ళు నిన్ను పూలతో పూజిస్తారు. అలాగే ఇచ్చిన డబ్బును అడిగి చూడు, నీ పైన దుమ్మెత్తిపోస్తారు. ఇదే కదా డబ్బు మహిమ, ఇదే మనుషుల తీరు. మనం ఎంత ఇష్టపడితే అంత అలసైపోతాము. మనం ఎంత ప్రేమిస్తే అంత బాధపడతాము. మనం ఎంత నమ్మితే మనకు అంత ద్రోహం జరుగుతుంది. మనిషి అనేవాడు కష్టాలకు దూరంగా ఉండాలని అనుకుంటాడు. మనసున్నవాడు కష్టాల్లో ఉన్నవారికి దగ్గరగా ఉండాలని అనుకుంటాడు. చేజారిన ఈ క్షణం భూమిపైన ఉన్న ఏ సిరి సంపద తిరిగి ఇవ్వలేదు. లేని దానిని ఆశించి ఉన్న వాటిని పాడు చేయకు. నీవు ఇప్పుడు కలిగి ఉన్నవి ఒకప్పుడు నీవు ఆశించిన వాటిలో ఒక్కటి అని గుర్తుంచుకో. బంధాలను నాశనం చేయడానికి గొప్ప కారణాలు అవసరం లేదు. చిన్న చిన్న అజాగ్రత్తలు కూడా ఎంతో పెద్ద దూరాన్ని కలిగించగలవు.
అందరిలా మీరు ఉండాలనుకోవడం అమాయకత్వం. అందరూ మీలాగే ఉండాలనుకోవడం మూర్ఖత్వం అవుతుంది. నీవు ప్రశాంతంగా బ్రతకాలనుకుంటే అనవసరమైనవి అంటించుకోకు, పనికిరానివి పట్టించుకోకు. ఒక ఆడపిల్ల లైఫ్లో ఏ తప్పు చేసినా కొంతకాలమే ఉంటుంది. కానీ ఒక మూర్ఖుడికి ఇచ్చి మ్యారేజ్ చేస్తే మాత్రం లైఫ్ లాంగ్ శిక్ష అనుభవించాల్సిందే. గొప్ప లక్ష్యాన్ని కలిగి ఉండడంలో ఉండే ఆనందం గొప్ప సంపదలతో వచ్చే ఆనందానికి సమానం. ప్రశాంతంగా ఉన్నవారే లైఫ్లో ఏదైనా సాధించగలరు. సానుకూల ఆలోచనలు ఉన్నవారికి ఆనందం ఎప్పుడూ నీడలా వెంటే ఉంటుంది. మనం ఆలస్యంగా పరిగెడుతూ జీవితంలో అన్నీ త్వరగా జరగాలని ఆశపడకూడదు. అన్నదానం అనేది ఆకలిని తీర్చగలిగితే అక్షరదానం అనేది అజ్ఞానాన్ని తొలగిస్తుంది. మీరు ఎంత సంపాదించుకున్నా అది శాశ్వతంగా ఉండదు. కాబట్టి గెలిచినా ఓడినా మిమ్మల్ని విడిచి వెళ్ళని ఒక్క బంధాన్ని సంపాదించుకోండి. నీది కాదు అనుకున్నది నీవు ఎంత కావాలనుకున్నా నీకు దక్కదు. నీదైన దాన్ని ఎంత వద్దనుకున్నా నువ్వు వదిలిపెట్టలేవు. లైఫ్లో మీరెంత కూడబెట్టుకున్నప్పటికీ సరైన ఆర్థిక భవిష్యత్తు ప్రణాళిక లేకపోతే అదంతా ఆవిరైపోవడానికి ఎక్కువ కాలం పట్టకపోవచ్చు. రెండు వైపులా తప్పు ఉంటేనే ఒక గొడవ ఆగకుండా అలా కొనసాగుతూ ఉంటుంది. ప్రతి బంధంలో కొన్ని పొరపాట్లు సహజం. కానీ క్షమించగలిగే హృదయం ఉంటేనే బంధం చిరస్థాయిగా ఉంటుంది. మీరు మీ భవిష్యత్తును మార్చలేరు, కానీ మీరు మీ అలవాట్లను మార్చవచ్చు. ఖచ్చితంగా మీ అలవాట్లు మీ భవిష్యత్తును మారుస్తాయి. చెయ్యని తప్పుకి ఈ సమాజం నిందిస్తుంది, నిలదీస్తుంది. దానికి భయపడి వెనుదిరిగావో ఎదురు తిరుగుతావో అంతా నీ చేతుల్లోనే ఉంది. పుట్టుకతో పిల్లల్లో ఎటువంటి గుణాలు కానీ దోషాలు కానీ ఉండవు. తల్లిదండ్రుల ప్రవర్తన, ఆలోచనలు, నిత్యం మాట్లాడే మాటలే పిల్లల సంస్కారాన్ని తీర్చిదిద్దుతాయి. స్వచ్ఛమైన మనసు ఉన్నవారు అన్ని విషయాలను బయటకు చెప్పేస్తారు. మనసులో ఏదీ దాచుకోరు. వాళ్లకు ప్రేమించడం తప్ప నటించడం రాదు. వాళ్ళ కోపం క్షణకాలం మాత్రమే ఉంటుంది, కానీ వాళ్ళ ప్రేమ మాత్రం లైఫ్ లాంగ్ ఉంటుంది.
Thank you for watching the video. ఇలాంటి మరిన్ని కొటేషన్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.